నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం వామపక్షాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఆ పార్టీ శ్రేణులు కార్యకర్తలు భారీగా పాల్గొని నిరసన ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు పట్టణంలోని సిపిఎం పార్టీ కార్యాలయం నుండి ప్రారంభమైన ర్యాలీ సత్రం సెంటర్, మున్సిపల్ బస్టాండ్ మీదుగా ఆర్డీఓ కార్యాలయం వరకు సాగింది. అనంతరం ఆర్డీఓ కార్యాలయం వద్ద బైఠాయించి రద్దు చేసిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక చట్టాలను వెంటనే పునరుద్ధరించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా సిఐటియు కార్యదర్శి శివప్రసాద్ మాట్లాడుతూ బ్రిటిష్ కాలం నాటి నుండి కొనసాగుతున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కొండమురి హజ్రతయ్య, సిఐటియు అధ్యక్షులు నాగయ్య పాల్గొన్నారు.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు వెంటనే. రద్దు చేయాలి.
కార్మిక చట్టాలను రద్దు చేసి కరోనా సమయంలో ఎవరూ లేనటువంటి సమయంలో ప్రభుత్వం దొంగచాటుగా ఈ చట్టాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చింది. ఈ చట్టం ద్వారా ఈ నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం వల్ల కార్మికులకి కట్టు బానిసలుగా తయారైనటువంటి ప్రమాదం ఉంది. ఈ కార్మికులకి ఇప్పుడు దాకా ఉన్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు రద్దు ద్వారా ఎనిమిది గంటల పని విధానానికి ప్రమాదం ఏర్పడుతుంది. అదేవిధంగా సమ్మె చేసే హక్కు కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ రోజు సమ్మె చేయాలంటే పద్నాలుగు రోజుల ముందు సమ్మె నోటీస్ ఇస్తే సరిపోద్ది. ఈ రోజు ఈ లేబర్ కోడ్లలో అరవై రోజుల ముందు సమ్మె నోటీస్ ఇవ్వాలి. అదేవిధంగా మధ్యలో చర్చల పేరుతో ఒకసారి కానీ చర్చలు జరిపితే మళ్ళీ అరవై రోజుల దాకా ఆగాలి. అంటే సమస్య పరిష్కారం చేసేదానికి మేనేజ్మెంట్ సిద్ధంగా లేవు. ఆ పద్ధతిలో
ఇప్పుడు.